ఈ మధ్య ధర్మాన్ని గురించి మాట్లాడాలంటే ఎవరు కనపట్లేదండి. ఏంటో మరి ఏం జబ్బో తెలియదు మనకి. మన హిందూసే మన ధర్మాన్ని గురించి మాట్లాడకుండా అయిపోతున్నాం. అంటే ఆ ధర్మం అనేది ఎంత గొప్ప వర్డ్ అసలు ఎవరికి తెలియట్లేదండి. ఊరినే ఇప్పుడు మనకి కర్మ రిలీజన్స్కి మనకి డిఫరెన్స్ ఏమిటి? ధర్మం. ధర్మం అనగానే ఏమిటి? ప్రపంచంలో ఎవ్రీబడి is our friend, మన బంధు, సర్వజన బంధు లాంటిది అనుకోండి. That is our concept. సర్వజన శత్రువు is the concept of Christianity and Islam, అంతే కదండి. వాళ్ళు మన ఎనిమి అని
మన
వాళ్ళ ప్రకారం మనల్ని చంపేసినా పర్వాలేదు, వాళ్ళకి చంపాలని కూడా ఉంది. వాళ్ళంతా ఎనిమీస్, సర్వజనానికి వాళ్ళు ఎనిమీస్. మనమేమో ఓన్లీ థింక్ అబౌట్ సర్వజనం బంధువులు. ధర్మం, సత్యం, ఈ రెండు కాన్సెప్ట్లో మనం లైఫ్ అంతా లీడ్ చేస్తున్నాం. మహర్షులు ఎప్పటి నుంచి ఎన్ని ఎన్ని గ్రంథాలు రాశారు. ఒక్క మాటకి రాముడు అయ్యా నువ్వు వెళ్ళాలంటే ఏమన్నా క్వశ్చన్ చేశాడండి? నా తండ్రి గారు చెప్పారు, నేను
వెళ్ళాలి.
అంటే ఒక respect for elders, respect for Sanatana Dharma, respect for gurus, respect for our principles, అది పోయిందండి, శాంతం పోయిందనమాట. ఏదో ప్రచుడు అయ్యా ఎందుకు అడగకపోయాడు శుభ్రంగా ఇంట్లో ఉండటానికి అనేవాళ్ళు కూడా ఉన్నారండి. అటువంటి సంస్కృతిని మనం ఇంత లోతు తీసుకొస్తామంటే చాలా బాధ అనిపిస్తుంది అనమాట. అంటే ఎక్కడ కూడా మనం ఎవరిని హానించం, మనం అసలు మైండ్లోనే రాదు అది. వాళ్ళు అది తప్ప ఇంకా ఏది వాళ్ళకి ఏది అదర్ ఇంకా ఏది రాదు. చంపటం కానీ, కన్వర్షన్ కానీ, terror terror or conversion conversion, these are the only words they know. Conversion conversion Christians, terror terror Muslims.